అన్ని రంగులు కల్పిస్తే బతకలేని రోజులొచ్చెనా. ఈ రోజులల్లో బతుకు తెరువై కరువైపాయనా. మన రోజులల్లో మన తోటి నిరుద్యోగులకు ఉపాధిని కల్పిస్తున్నాం. మనం తిన్నా తినకున్నా గాని బడులు నడిపిస్తున్నాము. వాళ్ళు ఫీజులు కట్టిన కట్టకున్న బడులు నడిపిస్తున్నాము. మనం బడి పిల్లల చూసుకోనిరో కరెస్పాండెంట్లంతా తన పిల్లల మర్చిపోయిరి కరెస్పాండెంట్లంతా. నిజంగా చెప్పాలంటే బడికి వచ్చిన తర్వాత మన పిల్లలు ఏం చేస్తున్నారో మర్చిపోతాం. మన పిల్లలను మాత్రము బడి పిల్లలనే మన పిల్లలు అనుకొని మన సొంత పిల్లల్ని మర్చిపోయేటటువంటి రోజులు. జీవోలంటూ జీవోలంటూ చట్టాలంటూ అదే నిరుసులాయే. ఈ చట్టాలెవరి కోసము చెప్పండి ఓ అన్నల్లారా, ఈ కఠిన చర్యలెందుకోసము ఓ అన్నల్లారా. గ్రౌండ్ లేదని చెప్పి మనకు గాలి గాలి చేస్తున్నారు. ఫైరు లేదని వచ్చి వాళ్ళు మన మీద ఫైర్ అవుతారు. ఫైరు లేదని చెప్పి మన మీద ఫైర్ అవుతారు. రూములు చిన్నగున్నాయా అని చిల్లి చిల్లిగా మాట్లాడతారు. ఆ రూములు చిన్నగున్నాయా అని చిన్న చూపు చూస్తుంటారు. కార్పొరేట్ రూల్సే లేవాయే మన రాష్ట్రంలోన. నిజంగా చెప్పాలంటే వాళ్లకు ఏం రూల్స్ లేకుండా డబ్బులతోని మాత్రమే వాళ్లకు ఇవన్నీ ఇస్తున్నారు. ఆయా ఆయా తప్పు చేసిందా అని అనుకోకుండా వచ్చినారు. డ్రైవరు తప్పు చేసిండా అని స్కూళ్ళకు డ్రైవ్ పెట్టినారు. డ్రైవరు తప్పు చేసిండా అని స్కూళ్ళకు డ్రైవ్ పెట్టినారు. టీచరు పిల్లల కొట్టిందా అని మనల టీజు చేస్తున్నారు. టీచరు తప్పులు చేసిందా అని మనల టీజు చేస్తున్నారు. అక్షరాస్యత పెంచుతున్నాము మనం రాష్ట్రంలోన, అందరికీ అందుబాటులున్నాం మన రాష్ట్రంలోన. నిజంగా మనకి ఈరోజు చెప్పరానటువంటి బాధలు ఉన్నాయి. మరి.